మన మండల ఎంఈఓ సార్ గారికి, మన పాఠశాల ప్రధాన సార్ మేడం గారికి మరియు మా మిత్రులందరికీ, విద్యార్థి విద్యార్థులందరికీ శుభోదయం. అయితే మాది nineteen ninety four ninety five batch S S C. అయితే ఈ మధ్య మేము అందరం కూడా కలుసుకోవడం జరిగింది మా బ్యాచ్ వాళ్ళందరము. అప్పుడు మా మిత్రుడు సతీష్, ఇక్కడ మీ ఉపాధ్యాయుడు సతీష్ సార్ మాకు అందరికీ కలిసి నాకు మన బ్యాచ్ తరఫున ఏదైనా ఒక గిఫ్ట్ కావాలి అని అతను అడిగిండు. సరే అని మేము అతని కోరిక మేరకు ఏం కావాలా అని సార్ అడిగాం. అయితే మాకు ఒక జిరాక్స్ మిషన్ అయితే బాగుంటుండే అని అతను చెప్పడం జరిగింది. సరే అని మేము మిత్రులందరం కూడా, మా బ్యాచ్ వాళ్ళందరం కూడా డిసైడ్ చేసేసుకొని, సరే మరి మీకు మీ కోరిక మేరకు మేమైతే జిరాక్స్ మిషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, అయితే దీన్ని మేము ఒక వన్ మంత్ నుండి కూడా ప్రయత్నం చేసాం. ఈరోజు మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే చెప్పగానే అందరూ కూడా ఈ గిఫ్ట్ ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు.
తొర్లికొండ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు computer, printer, scanner and copier దీని వితరణ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు స్నేహలత మేడం, అదేవిధంగా ఈ వితరణలో పాలు పంచుకుంటున్నటువంటి ninety four ninety five ninety four ninety five S S C batch మిత్ర బృందం మరియు స్థానిక పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మండల విద్యాశాఖ పక్షాన నమస్సుమాంజలి తెలియజేస్తూ, పాఠశాలలో చదువుకొని ఒక ఉన్నత స్థాయికి ఎదిగి ఒక స్థాయి లోపల ఉన్న తర్వాత back to the pay back to the society అని అంటాం. అంటే ఏ సమాజం నుంచి అయితే మనము అభివృద్ధిలోకి వచ్చామో, ఏ సమాజం నుండి మనము కొంత తీసుకొని మనం నిలబడగలిగామో ఆ సమాజానికి మనము తిరిగి చెల్లించాలి. ఆ విధంగా చెల్లించడం ద్వారా ద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మిగతా వాళ్లకు స్ఫూర్తిదాయకులుగా మిగులుతాం మనం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు రేపు ఏదైనా ఒక స్థాయికి రావచ్చు. వచ్చినటువంటి విద్యార్థులకు ఇది ఒక జ్ఞాపకంగా ఉంటుంది. అప్పుడు మాకంటే ముందు చదువుకున్న వాళ్ళు పాఠశాలకు ఇది చేశారు, మేము కూడా పాఠశాలకు ఏదో కొంత చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన రేకెత్తించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మీరు పాఠశాలకు చేయడం అనేటటువంటి మనం ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం, రకరకాల ఆదానాలు ఇవి అవన్నీ చేస్తుంటాం, చెయ్యాలి, వద్దనడం కాదు.
అన్నిట్లలోకి నాకు తెలిసి ఏంటిదని అంటే అన్నిట్లలోకి విద్యార్థులకు విద్యాదానం చేయడం అంత ఉత్తమమైనది ఇంకొకటి లేదని అయితే నేను భావిస్తాను. ఎందుకంటే మీరు చూడండి, అన్నదానం గొప్పదే అని అంటాం, కానీ అది ఎంతవరకు ఉంటుంది? అరిగిపోయేంత వరకు. ఆకలి అయిందంటే మళ్ళీ ఇంకొకరిని వెతుక్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా వస్త్రదానం అంటాము, బట్టలు దానం చేయడం మంచిదే. ఎప్పటి వరకు ఉంటుంది అది? బట్టలు చిరిగిపోయే వరకు. అదేవిధంగా గృహం కానివ్వండి, ఇల్లు కట్టించినాం అనుకోండి కూలిపోయే వరకు ఉంటుంది. భూదానం ఇచ్చినాం అనుకోండి ఇతరుల ఆస్తమయ్యే వరకు ఉంటుంది. కానీ అరిగిపోయింది, కరిగిపోయింది, చిరిగిపోయింది, చెరిగిపోయింది ఏదైనా ఉన్నదని అంటే అదేంటిది? విద్యాదానం. ఒక్కరికి మనం చదువు చెప్పించాము, వాళ్ళు చదువు లోపల అభివృద్ధిలోకి వచ్చిండ్రు, ఒక్కరు ఒక ఉన్నత స్థాయికి వచ్చినారంటే ఆ ఒక్కరితో ఆగిపోదు, వాళ్ళ యొక్క కుటుంబం మారిపోతుంది, ఆ తరం మారిపోతుంది. ఆ విధంగా వాళ్ళ అభివృద్ధి పథంలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు సాధ్యమైనంత వరకు, అంటే మొత్తం పెద్ద బిల్డింగ్ కట్టియాలా ఇంకోటి ఏదో చేయాలని కాదు, మన పరిధి లోపల మనం ఏం చేయగలుగుతాము, మనం ఈ స్కూల్లో చదువుకున్నాము, ఈ స్థాయికి వచ్చాము, ఎవరైనా కూడా ఒక స్థాయిలో ఉన్నారని అంటే అటు వాళ్ళ యొక్క అమ్మా నాన్న శ్రమ పడి ఉంటారు. దాని దాని తర్వాత మీకు వచ్చినటువంటి ప్రతి జ్ఞానం, అది అక్షర జ్ఞానం కానివ్వండి, ఇంకేదైనా స్కిల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రతి పనికి ఈ పాఠశాల నుంచి నేర్చుకున్నదే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మనం తిరిగి ఆలోచన చేసినట్లయితే ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని అంటే పాఠశాల నుంచే వచ్చి ఉంటుంది మనకు. కాబట్టి పాఠశాల నుంచి మనం ఇంత తీసుకున్న తర్వాత దాంట్లో కొంత అయినా కూడా పాఠశాలకు తిరిగి ఇవ్వాలనేటటువంటి భావన మన లోపల కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో మీరు ఆ విధమైనటువంటి ఆలోచన చేసినందుకు మీకు ప్రత్యేకంగా మండల విద్యాశాఖ పక్షాన, తొర్లికొండ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థుల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మునుముందు మీరు ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ విద్యార్థులకు పాఠశాలకు మంచి కార్యక్రమాలు చేసే విధంగా తోడ్పడతారని, అదేవిధంగా తొర్లికొండలో ఉన్నటువంటి వారికి చాలా దాతృత్వ స్వభావం ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పాఠశాల ఉన్నత పాఠశాల లోపల ప్రధానోపాధ్యాయుల బాధ్యతను తీసుకున్న తర్వాత పాఠశాలలో కనీసం సింగిల్ టాయిలెట్ లేదు. లేనటువంటి పరిస్థితులలో ఈరోజు ఒక పది లక్షల రూపాయల టాయిలెట్లు కట్టించుకోగలిగాం దాతల ద్వారానే. సుమారు ఒక ఆరు లక్షల రూపాయలతోటి, ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలతో ఒక పెద్ద డయాస్ నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థులకు uniforms, T shirts, shoes, tie, belt, drinking water, mineral water plant, ఇదంతా కూడా దాతలను సంప్రదించి దాతల ద్వారానే సేకరించినటువంటి. తొందర లోపల సుమారు ఒక రెండు లక్షలతోటి ఒక దాత ముందుకు వచ్చారు, బిల్డింగ్ కలర్ వేపిస్తామని, బిల్డింగ్ కలరింగ్ కూడా అయిపోతుంది. అదేవిధంగా ఒక దాత ద్వారా కెమెరాలు కూడా చేపిస్తున్నాం. సో వీళ్ళందరూ కూడా మేము పాఠశాల నుంచి మేము కొంత తీసుకున్నాము కాబట్టి పాఠశాలకు మేము తిరిగి ఇవ్వాలనేటటువంటి తపన ఉండడం మూలంగానే వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది. సో పాఠశాల అభివృద్ధి జరుగుతుంది. పాఠశాల అభివృద్ధి జరగడం అంటే ఇండైరెక్ట్ గా విద్యార్థుల యొక్క అభివృద్ధి జరగడం. ఈ రోజులలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటటువంటి పిల్లలందరూ కూడా అట్టడుగు వర్గానికి చెందినటువంటి వాళ్ళు, ఒక స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మన ప్రభుత్వ పాఠశాల వైపు చూసినటువంటి దాఖలాలు తక్కువ. మామూలుగా పేద మధ్యతరగతి విద్యార్థులే పాఠశాలకు వస్తున్నారు కాబట్టి అటువంటి విద్యార్థులకు మనం సేవ చేయడం అనేటటువంటిది మనకు ఏదో గత జన్మ సుకృతి ఉంటే తప్ప మనం ఇటువంటి మంచి ఆలోచనలు రావు. ఎందుకంటే రకరకాల ఖర్చులు ఎన్నో అయిపోతుంటాయి. కానీ విద్యార్థులకు సేవ చేయాలా, సమాజానికి సేవ చేయాలనేటటువంటి ఆలోచన అటు గుడికి కానివ్వండి, బడికి కానివ్వండి, చాలా సేవ ఈ సేవ చేసి తరించడం అనేటటువంటిది చాలా మంచి ఉద్దేశం. సో మీరు మును ముందు కూడా ఇదే విధంగా ముందుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుకు మీ వంతు సహకారాన్ని అందిస్తారని, ఉపాధ్యాయులు కూడా వీటిని చక్కగా ఉపయోగించుకొని విద్యార్థుల యొక్క అకాడమీ సైడ్ డెవలప్మెంట్ కొరకు వీటిని వాడుకుంటూ విద్యార్థుల యొక్క అకాడమీ సైడ్ అంటే ఈ టీచింగ్ లెర్నింగ్ లోపల కూడా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా దీన్ని ఉపయోగించుకు విద్యా విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి కృషి చేస్తారని ఈ సందర్భంగా సూచిస్తూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.